855 సీసీ కెమెరాలను ప్రజల పార్టిసిపేషన్తో కమ్యూనిటీ సీసీ కెమెరా ఇన్స్టాల్ చేయడం జరిగింది. దాంట్లో 136 టెంపుల్స్లో కూడా మేము 550 సీసీ కెమెరాస్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎంతూజియాస్టిక్గా పీపుల్ పార్టిసిపేషన్ ఉండడం మూలంగా ఇన్ని కెమెరాస్ ఒకటే రోజు మేము లాంచ్ చేయడం జరిగింది. మనకు తెలుసు, ఎక్కువ సీసీ కెమెరాలు ఉన్నప్పుడు ఒక నాగరిక చిహ్నమని, దానివల్ల డిటెక్షన్ పెరుగుతుంది, ప్రివెన్షన్ కూడా ఉంటుంది. డిటెక్ట్ అయిన తర్వాత కేసెస్ ను మనం కోర్టులో పెట్టినప్పుడు కన్విక్షన్ కూడా రేట్ పెరుగుతుంది. కాబట్టి ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి కోసం తప్పకుండా సీసీ కెమెరాలు అవసరం ఉన్నాయి. మనం చూసాము, ఎక్కడైతే శాంతి భద్రతలు బాగా పరిరక్షించబడతాయో అక్కడ అభివృద్ధికి చాలా దోహదం ఉంటుంది. మనకు ఫ్యూచర్ సిటీ ఇక్కడ మన రాచకొండ ఏరియాలో మన మహేశ్వరం జోన్ లోనే వస్తుంది కాబట్టి ఆ ఏరియాను మంచిగా భద్రతా పరంగా సీసీ కెమెరాల నుంచి నాగరిక సమాజంలో సివిలైజేషన్ లో హయ్యర్ లెవెల్ తీసుకెళ్తే డెఫినెట్ గా better investments, better environments create అవుతాయి. ముఖ్యంగా మహిళా భద్రత ఇంపార్టెంట్ కాబట్టి సీసీ కెమెరా వల్ల మహిళా భద్రతకు ఎక్కువగా దోహదం అవుతుంది. పోలీసింగ్ ఇనిషియేటివ్స్ లో ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఒకటే రోజు 855 సీసీ కెమెరాలు చాలా స్ట్రాటజిక్ లొకేషన్స్ లో పెట్టడం మూలంగా గుడ్ ఏఎంసీ యాన్యువల్ మెయింటెనెన్స్ లో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ సీసీ కెమెరాలు 3 ఇయర్స్ వరకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మెయింటెనెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ లేటెస్ట్ సర్వే ప్రకారం దేశంలోనే అత్యధికంగా సీసీ కెమెరాల రాష్ట్రంగా మన తెలంగాణ గుర్తింపు జరిగింది. అందులో మన రాచకొండ కమిషనర్ కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మా పోలీస్ వర్టికల్స్ లో ఈ పర్ఫార్మెన్స్ పైన 6 వర్టికల్స్ ఉన్నాయి. దాంట్లో లాస్ట్ టైం రాచకొండ టాప్ చేసింది, ఈ సంవత్సరం కూడా రాచకొండ టాప్ చేసింది. అందరూ ప్రజల పార్టిసిపేషన్ తో బెటర్ పోలీసింగ్ అందించడం మూలంగా, మా అధికారులు చేసిన కృషి మూలంగా ఇవన్నీ మేము అచీవ్ చేశాం. ఇందుకోసమే ఈ రోజు మహేశ్వరం జోన్ లో సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. వాళ్ళందరికీ better safe and secured environment create చేయడం కోసం సీసీ కెమెరా లాంచ్ చేయడం జరిగింది. ఇక మర్డర్ కేసులు అయిన వాటిలో కానీ, లేకుంటే మహిళలపైన ఏమైనా అత్యాచారం జరిగినప్పుడు కానీ, రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ, ఇవన్నింటిని కూడా రియల్ అక్యూజ్ పట్టుకోవడంలో ఈ సీసీ కెమెరాలు మాకు చాలా కేసులు డిటెక్ట్ చేయడానికి దోహదపడ్డాయి. ఇప్పటికే మాకు 57 కేసెస్ లో ఈ సంవత్సరం 3 నెలల్లోనే 57 కేసెస్ లో ఇంపార్టెంట్ కేసెస్ లో డిటెక్షన్ కు ఇవి చాలా దోహదం చేస్తాయి. కాబట్టి ప్రజల పార్టిసిపేషన్ తో ఉండడం మూలంగా they will own it up, they అనే ఒక బెటర్ ఎన్విరాన్మెంట్స్ ను మనం క్రియేట్ చేయడం జరిగింది. చాలా ఉత్సాహంగా అందరూ పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా అధికారులు, మా మహేశ్వరం జోన్ డిసిపి గారు, Maheshwaram zone all ACPs, inspectors and మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ విజిబుల్ పోలీసింగ్ లో వెళ్ళి వాళ్ళని కలవడం మూలంగా, ప్రజలు కూడా మమేకమై మాతో పనిచేయడం మూలంగా ఇంత ఈజీగా ఇంత డిఫికల్ట్ టాస్క్ ను మా వాళ్ళు అచీవ్ చేయగలిగారని వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
పోలీసులకు ఇవాళ మనకు సీసీ కెమెరా ఏర్పాటు జరిగి మనకు అధికారంలో మారబోతున్నాము.
ఈ జోను మేడం గారు చెప్పినట్లు సిపి గారి ఆశయం ఏదైతే ఉందో రైట్ సార్, ఒక్కసారి అర్థం చూడండి. ఈ కెమెరాలన్నీ కూడా లైవ్ అయినాయి. ఒక గ్రూప్ ఫోటో అయిపోతుంది. ఇక్కడ లైవ్ అయిపోయిన అన్ని కెమెరాలు మీరు అందరూ చూడొచ్చు. ఒక కెమెరా పెట్టుకోండి. లైవ్
డౌన్ దిగే నువ్వు నన్ను అంటున్నావు అన్న? ఓకే అన్న.
కెమెరాలు కూడా లైవ్ అవుతున్నాయి. ఇప్పుడు ప్రత్యక్షంగా లైవ్ కెమెరా ఫోటో.